శ్లాఘనీయం. రచన ఒంగోలు పద్మావతి. దానగుణం అంటే అతడు సంపాదించినంత దానం చేసేవాడు. దానం చేయడానికి మళ్ళీ సంపాదించేవాడు. శ్రీరామునికి పట్టాభిషేకం జరిపించే సమయం కైకేయి కోరరాని కోరిక కోరింది. తప్పక తీర్చాల్సిన వరం అది. ఇచ్చిన మాట తప్పకూడదు. మాట తప్పితే ఆ వంశానికే మాయరాని మచ్చ. చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో గాని ఆ రఘువంశానికి మచ్చ రాకూడదు. ఆ వంశంలోని వారసులు ఎవరైనా సరే నిజాయితీకి పెట్టింది పేరు. అందుకే ఆ పరమాత్ముడైన శ్రీహరి శ్రీరాముడిగా ఈ వంశంలో అవతరించాడు. సవతి తల్లి కైకేయి వరాన్ని, కన్నతండ్రి దశరథుని ఆజ్ఞను సంతోషంగా శిరసావహించాడు. కారడవులకేగి నానా కష్టాలు అనుభవించాడు. రావణుడు తనను వివాహమాడాలని హెచ్చరించి నెల రోజులు గడువు ఇచ్చాడు సీతాదేవికి. భరతుడు 14 ఏళ్లపై ఒక్క నిమిషం కూడా శ్రీరాముడికి దూరంగా ఉండలేక శ్రీరాముడు ఆలస్యం చేస్తే ప్రాణత్యాగం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ రెండింటి మధ్య ఉన్న సమయం 30 రోజులు మాత్రమే. అయినా శ్రీరాముడు తన శక్తులను ఉపయోగించి సముద్రుణ్ణి 3 రోజులు ప్రార్థించాడు. సముద్రుడు ప్రత్యక్షం అవ్వలేదు. చివరికి సౌమ్యంగా పిలిచాడు, అభ్యర్థించాడు. అయినా ముందుకు రాలేదు. ఇటువంటి వారికి దండోపాయం తగినదని అని నిర్ణయించుకొని సముద్రుడిపైకి అస్త్రం సంధించాడు. శ్రీరాముడు శాంతాన్ని, సహనాన్ని చూసిన వారే తప్ప కోపాన్ని చూసిన వారు అప్పటికెవరూ లేరు. వెంటనే సముద్రుడు ప్రత్యక్షమయ్యాడు. అస్త్రం ఎక్కుపెట్టిన శ్రీరాముని పాదాల మీద పడి తనని క్షమించమని ప్రాధేయపడ్డాడు. క్షమాగుణవంతుడైన ఆ శ్రీరామచంద్రుడు శాంతించి ఆ సముద్రాన్ని క్షమించానని చెప్పి ఎక్కుపెట్టిన అస్త్రాన్ని ఎవరి మీదకి ప్రయోగించాలి అని అడిగాడు సముద్రుణ్ణి. ఉత్తరాన కాలకేయులనే రాక్షసులు ఉన్నారని, వారు ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని వారిని సంహరించమని సూచించాడు. శ్రీరాముడు ఆ రాక్షసుల్ని చంపి కాలకేయ పర్వతాన్ని ఔషధ పర్వతంగా మార్చాడు. శ్రీరాముడు మహావీరుడు, పరాక్రమశాలి, ధనుర్విద్యా నిపుణుడు. పైగా వశిష్ఠ మహర్షి అతని ప్రథమ గురువు. విశ్వామిత్రుడు వంటి వాని వద్ద అతి రహస్యములైన విద్యలు నేర్చాడు. వీటన్నిటికంటే మిన్నయైనది అగస్త్య మహర్షి శ్రీరాముడికి రత్నఖచిత ఖడ్గం ప్రసాదించాడు. ఒక్క బాణంతో తాటకిని నేలకూర్చాడు. ఒకే మారు 2 చక్రాలతో సుబాహుడు మారీచునులను సప్త సముద్రాలకు బలి చేశాడు. శివచాపాన్ని అవలీలగా ఎక్కుపెట్టి విరిచాడు. శ్రీరాముడు అక్కడే ప్రహరార్ధ కాలంలో 1000 మందిని ఒకేసారి కూల్చాడు. ఇంతటి శక్తిమంతుడైన శ్రీరాముడు ఎప్పుడూ తనకై తాను యుద్ధం చేయలేదు. ఎల్లప్పుడూ వినయ విధేయులతో ప్రవర్తించేవాడు. సీతని అపహరించిన రావణుడిని సంహరించడం పెద్ద విషయం కాదు. తనకు చేసిన అపకారం మన్నించి రావణుడిని సీతను అపహరించిన రావణుని సంహరించడం పెద్ద విషయం కాదు. తనకు చేసిన అపకారం మన్నించి రావణుడిని సీతను లంక నుంచి పంపమని సౌమ్యంగా అడిగాడు. కాని రావణుడు శ్రీరాముని సౌశల్యాన్ని సునాయాసంగా తీసుకొని యుద్ధాన్ని ప్రకటించి రాముడి చేతిలో వధించబడ్డాడు. సీతను తీసుకొని అయోధ్యను చేరి భరతుని మరణ వ్యవస్థను తప్పించాడు. శ్రీరామునికి పట్టాభిషేకం జరిగింది. వశిష్ఠుడు శ్రీరామ సీతలను ఆశీర్వదించాడు. అప్పుడు వశిష్ఠుడికి రఘువంశానికి మూలపురుషుడైన రఘుమహారాజు గుర్తుకు వచ్చాడు. ఒకప్పుడు శ్రీరాముడు తాతగారైన రఘుమహారాజు ధర్మవర్తనుడు. అతని రాజ్యంలో గురుకుల పాఠశాలలు ఎన్నో ఉండేవి. వాటిల్లో ఉత్తమ విద్యను బోధించేవారు. ఆ కాలంలో గురు శిష్యుల అనుబంధం చాలా విశేషంగా ఉండేది. వాటిల్లోనూ ఒక గురుకులంలో పరతంతుడని ముని వద్ద ఎందరో శిష్యులు ఉండేవారు. వారిలో ఒకడైన రతనుడు అనే శిష్యునికి విద్య పూర్తయింది. అప్పుడు పరతంతుడు, నాయనా, నువ్వు నాకు తెలిసిన విద్యలన్నీ నీకు నేర్పాను. అంతకన్నా ఎంతో శ్రద్ధగా నువ్వు నేర్చుకున్నావు. ఇక మీ గృహానికి వెళ్ళి మంచి కన్యను వివాహం ఆడి నీవు నేర్చిన విద్యతో సమాజానికి ఉపయోగపడు అని ఆశీర్వదించాడు. రతనుడు వినయపూర్వకంగా నమస్కరిస్తూ, అయ్యా, నాకు విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారవంతునిగా తీర్చిదిద్దిన మీకు ఏదైనా గురుదక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను. ఆ అవకాశాన్ని నాకు కలుగజేయండి అంటూ ప్రాధేయపడ్డాడు. నీవు నిరుపేదవు, నాకు గురుదక్షిణ ఇవ్వలేవు, వెళ్ళిరా నాయనా అన్నాడు. ఎంతకు ఒప్పుకోలేదు రతనుడు. విసిగిపోయిన పరతంతుడు, సరే అయితే 14 కోట్ల దినారాలు ఇవ్వు అన్నాడు. గురుదక్షిణ ఇద్దామని సంకల్పమే గాని ఎలా ఇవ్వాలన్నది తెలియలేదు రతనుడికి. రాజ్యంలో ప్రజలందరికీ రాజుయే తండ్రి. అందుకే ఆ రాజ్యాన్ని పాలించే రఘుమహారాజు వద్దకు వెళ్ళాడు రతనుడు. అంతకు ముందే విశ్వజిత్ మహాయజ్ఞం చేసిన రఘుమహారాజు తన కాండాభారంలో ఉన్నదంతా దానం చేశాడు. మట్టి పాత్రలు, చేతిలో పుష్పాలు తప్ప అప్పటికి మహారాజు దగ్గర ఏమీ లేవు. అక్కడికి వచ్చిన రతనుడు విషయం తెలుసుకుని వెళ్ళిపోసాగాడు. రఘుమహారాజు అతడిని ఆపి వచ్చిన పని ఏమిటని అడిగాడు. రఘుమహారాజుకు తన సమస్య విన్నవించాడు రతనుడు. ఇంటికి వచ్చిన అతిథిని ఒట్టి చేతులతో పంపటం మా వంశంలో చేయకూడని పని అని వశిష్ఠుల వారిని పిలిపించాడు రఘుమహారాజు. రాజా, ఇప్పుడు అంత ధనం సంపాదించే వ్యవధి లేదు. ఇంద్రుడిపై దండెత్తు అని చెప్పాడు వశిష్ఠుడు. విజయ భేరీలు మ్రోగాయి. రఘుమహారాజు ఇంద్రుడిపైకి దండెత్తడానికి సిద్ధమయ్యాడు. ఇది తెలుసుకున్న ఇంద్రుడు, రఘుమహారాజు ఎంతో ధర్మాత్ముడు.
అతని ఖాండాగారాన్ని నింపమని సేవకులను ఆజ్ఞాపించాడు. రాజబంట్లు కోశాగారాల నుండి ఉన్నాయని రఘుమహారాజుతో చెప్పారు. దండయాత్రకు స్వస్తి చెప్పి కోశాగారంలో ఉన్న ధనాన్ని రథుడికి ఇచ్చాడు. అతడు తనకు కావాల్సిన 14 కోట్ల దినారాలు మాత్రమే తీసుకుని తన గురువు అయిన పరాతంతుడికి గురుదక్షిణ చెల్లించాడు. మిగిలిన ధనాన్ని రఘుమహారాజు ఇంద్రుడికి పంపివేశాడు. రఘుమహారాజు అంతటి ధర్మాత్ముడు కాబట్టి ఆ శ్రీహరి శ్రీరాముడిగా ఇతని వంశంలో జన్మించి ఆ వంశాన్ని ఎటువంటి మచ్చ రానివ్వకుండా కులాన్ని ఉద్ధరించాడని వశిష్ఠుల వారు శ్రీరాముణ్ణి కొనియాడారు.